Hello hi friends, అందరు ఎలా ఉన్నారు? మన ఇండియాలో అయితే కనుక ప్రతి సంక్రాంతికి అయితే భోగి మంటలు అయితే వేస్తారు కదా. సో లైక్ ఇక్కడ కానీ పోలాండ్లో అయితే ప్రతి సంవత్సరం భోగి మంటలాగా అయితే ఇక్కడైతే చిన్న ఫెస్టివల్ అయితే చేస్తారు. మ్యాక్సిమం నైట్ టైం అయితే కనుక అందరూ అక్కడ గ్యాదర్ అయ్యేసి ఫెస్టివల్ లాగా అయితే ప్లాన్ చేస్తారు. సో మేమైతే ఆల్మోస్ట్ వచ్చేసాం చూడండి దగ్గరికి. మా ఫ్రెండ్ కారు అంటే మా ఫ్రెండ్ వాళ్ళ ఓనర్ కొడుకు అయితే కనుక కారు ఉంటే ఆయన అయితే మాకైతే హెల్ప్ చేశాడు. ఈరోజు కార్లో అయితే వచ్చాము, ఫైనల్గా అయితే వచ్చేసాము. ఇది వచ్చేసి మీరు చుట్టుపక్కలంతా చూస్తే మొత్తం పొలాలే ఉన్నాయి. మీరు చూస్తే కనుక ఇటు పక్కనైతే మొత్తం గోధుమ పంట అలాంటివి అయితే మ్యాక్సిమం ఇక్కడైతే ఎక్కువైతే వేస్తారు పోలాండ్లోనైతే కనుక. మీరు చూస్తే కనుక మా సైడ్ ఇటు పక్కనైతే గోధుమ పంట అయితే ఉంది చూడండి. ఆల్మోస్ట్ అయిపోయినట్టుంది పంట అయితే, దగ్గరికి అయితే వచ్చింది, అయినాయి మొత్తం గోధుమలంతా.
పంట పొలాల్లో పెట్టారు, బాగుంది వెదర్ అయితే సూపర్ ఉంది. టైం ఎంత అయింది బ్రో? 10 అయింది.
సో పోలాండ్లో అయితే కనుక చీకటి అవ్వడానికి అయితే ఆల్మోస్ట్ 10:30 అయితే అవుతుంది. ప్రస్తుతానికి అయితే 10 అయితే అవుతుంది. మీరు చూస్తే కనుక మొత్తం కట్టెలు అయితే ఉన్నాయి చూడండి పక్కన. ఇలాగైతే మంటలు అయితే వేశారు. అక్కడైతే కనుక హాట్ డాగ్స్ అయితే కాల్చుకొని తింటున్నారు చూడండి. మీరు చూస్తే కనుక ఆ మంటల్లోనే మంచి కలర్ఫుల్ అయితే ఉంది. ఇలాగ ఆల్మోస్ట్ ఇంకా చాలామంది అయితే వస్తారు. ప్రస్తుతం జనాలు అయితే రాలేదు. ఇంకా కొంచెం వెదర్ అయితే బాగాలేదు ఈరోజు ఆల్మోస్ట్, అందుకోసమని ఊరు రాలేదు. ఇక్కడైతే కనుక ఫ్రీ ఫుడ్ అయితే పెడతారంటే మా ఫ్రెండ్ అయితే తీసుకెళ్ళి చూపిస్తున్నాడు చూడండి. అక్కడ ఏముందో మీకు కానీ చూపిస్తాను. ఇక్కడ వచ్చేసేసి ఆల్మోస్ట్ హాట్ డాగ్సే ఉంటాయి నాకు తెలిసి. ఆల్మోస్ట్ బ్రెడ్ సంథింగ్. ఇటు సైడ్ అయితే బీర్ అయితే పెడుతున్నారు చూడండి.
ఇది వచ్చేసి ఫుడ్ సంబంధించిందిగా చూడండి, రకరకాల అయితే పెట్టారు.
ఇంకా ఇది వచ్చేసేసి మీరు చూస్తే బ్రౌన్ బ్రెడ్ అలాగే కీరా దోసకాయ బ్రెడ్కి రాసుకోవడానికి క్రీమ్ అయితే ఉంది చూడండి. అది మామూలు తయారు చేస్తారు వీళ్ళే. మేము టేస్ట్ అయితే చేసాం, చాలా బాగానే అనిపించింది. ఇక్కడ ఎక్కువ అయితే కనుక 99% బ్రెడ్ అయితే తింటారు ఇక్కడైతే కనుక ఆల్మోస్ట్ డే అండ్ నైట్ అయితే కనుక.
బీర్ కానీ ఫ్రీ ఆరా?
ఇంకా మీరు అలాగే ఇటు సైడ్ చూసుకున్నట్లయితే కనుక చిన్నపిల్లలకైతే కేక్స్ సంథింగ్ మనమైనా తినొచ్చు. అలాగే చాక్లెట్లు, లాలీపాప్లు ఇలాంటివి అయితే పెట్టారు చూడండి. వీళ్ళందరూ అయితే అక్కడ నుంచి తెచ్చుకుని ఇలా కాల్చుకుని తింటారు ఇక్కడ hot dogs.
చల్లగుందారా? Yes, one more. Yes, you can tell. Tell me.
Tell more, more, more.
నేను ప్రేమిస్తున్నాను.
నేను నిన్ను ప్రేమిస్తున్నాను.
Yes, I know you love me. I know.
You can tell only Telugu language.
Say one more time.
నేను నిన్ను ప్రేమిస్తున్నాను.
నేను ప్రేమిస్తున్నాను. Oh, say him. Chodź tu, chodź tu, chodź tu, chodź tu, chodź tu. No. Say one more time for him. Say one more time, please. So, because he's a boyfriend.
Yes?
Yeah.
You can tell she.
Powie, jak jest kocham cię po indyjsku i ty masz to powiedzieć.
నేను నిన్ను ప్రేమిస్తున్నాను. Yes.
I powiedz tak jeszcze. Say
నేను నిన్ను ప్రేమిస్తున్నాను.
నేను ప్రేమిస్తున్నాను. నేను
Super.
ప్రేమిస్తున్నాను. ప్రేమిస్తున్నాను.
Yeah, super, excellent.
Ciągnij konia. Weź chłopaku.
It's hard to me.
No.
So మాకైతే అక్కడ ఫన్ అయిపోయిన తర్వాత అయితే ఇక్కడైతే డ్యాన్స్ చేయడానికి అయితే వచ్చాము. మ్యాక్సిమం అందరము ఏదో అలా ట్రై చేసాము. సో మాకైతే చాలా ఫన్నీగా అయితే అనిపించింది. మనోళ్ళైతే బాగానే డ్యాన్స్లు చేస్తున్నారు మీరు చూస్తే కనుక. ఇక్కడ ఎలా ఉంటుందంటే, ఇక్కడ అమ్మాయిలకి కనుక మనం నచ్చామనుకోండి, వాళ్ళే వచ్చి ఒకసారి డ్యాన్స్ అయితే వేస్తారు. ఒకవేళ మనకు ఒకవేళ అమ్మాయి నచ్చి మనం ఒకవేళ అడిగినామనుకోండి, వాళ్ళకి నచ్చితే మాత్రం డెఫినెట్గా డ్యాన్స్ అయితే వేస్తారు, లేకపోతే లేదని చెప్తారు. అలాగేం ఫీల్ అవ్వరు ఇక్కడైతే కనుక. చూడండి, మీరు చూస్తే కనుక మా ఫ్రెండ్ దగ్గర అయితే ఒక అమ్మాయి అయితే వేస్తుంది చూడండి. సో ఇలాగ జరుగుతుంది ఇక్కడ ఆల్మోస్ట్. మాకైతే సరదాగా బాగా సరదాగా అయితే అయిపోయింది. వీకెండ్ కదా, చిల్ అవ్వాలి మరి ఫుల్గా. మ్యాక్సిమం ఈరోజు అయితే మాకు ఆల్మోస్ట్ నైట్ అయితే కనుక 12:30 దాకా అయితే అక్కడే గడిచిపోయింది మాకైతే టైం. ఇంకా జనాలు తక్కువైతే వచ్చారంటాడు మా వాడు. వెదర్ బాగుంటే కనుక చాలామంది వస్తారన్నారు. వెదర్ సరిగ్గా లేకపోవడం వల్ల, చలి ఉండడం వల్ల చాలామంది రాలేదైతే నేను చెప్తున్నాను మా వాడైతే కనుక. మ్యాక్సిమం ఇక్కడ వచ్చేసి ఆల్మోస్ట్ అందరూ డ్రింక్ చేస్తారు, ఆడ మగ తేడా అనేది లేకుండా చాలా చిల్ అయితే అవుతారు. వీకెండ్ వస్తే చాలు ఇక్కడ ఆల్మోస్ట్. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే కనుక మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ అయితే మేము ముందరైతే చేస్తుంటాను. So bye friends.